Posani Krishna Murali తిరిగి పొలిటికల్ గా యాక్టివ్ కావాలని భావిస్తున్నట్లు సమాచారం. కొద్ది రోజుల కిందట ఆయన క్రియాశీలక రాజకీయాలకు గుడ్ బై చెప్పిన సంగతి తెలిసిందే. తనకు ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేదని, ఇక నుంచి రాజకీయాలు మాట్లాడనని కూడా చెప్పుకొచ్చారు. అయితే మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో ఆయన తిరిగి వైసీపీలో యాక్టివ్ అయ్యేందుకు సిద్ధపడుతున్నట్లు సమాచారం. కమ్మ సామాజిక వర్గానికి చెందిన posani krishna murali వైసీపీ ఆవిర్భావం నుంచి జగన్ నాయకత్వానికి చేకొట్టారు. ఆయన అభిమానిగా మారిపోయారు. వైసీపీకి బలమైన మద్దతుదారిగా నిలిచారు. అందుకే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత posani krishna muraliకి కీలక పదవి ఇచ్చారు Jagan. A P film development corporation అధ్యక్షుడిగా పదవిచ్చి గౌరవించారు. వాస్తవానికి ప్రజారాజ్యం పార్టీ ద్వారా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు posani. పీఆర్పీ ద్వారా రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయారు. తర్వాత వైసీపీ బాట పట్టి కీలకమైన పదవి పొందగలిగారు. అయితే జగన్ పట్ల వీర విధేయత చూపే క్రమంలో ఆయన రాజకీయ ప్రత్యర్థులు చంద్రబాబుతో పాటు పవన్ కళ్యాణ్ పై విరుచుకుపడ్డారు. వ్యక్తిగత కామెంట్లకు దిగారు. దానికి పర్యవసనాలు ఇప్పుడు అనుభవించారు. ఆయన చుట్టూ కేసులు చుట్టుముట్టాయి. రోజుల తరబడి జైలు జీవితం గడపాల్సి వచ్చింది. అయితే ఇంకా కేసులు కొనసాగుతూనే ఉన్నాయి. విచారణకు హాజరు కావాల్సి ఉంది. ఎన్నికల ఫలితాల అనంతరం వైసీపీకి అనుకూలంగా posani స్టేట్మెంట్లు ఇచ్చారు. కూటమి ప్రభుత్వం ఆయనపై కేసులతో విరుచుకుపడుతుందని తెలుసుకుని రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించారు. అయితే అంతటితో తనపై కేసులు నమోదు చేయరని భావించారు. కానీ కూటమి ప్రభుత్వం క్షమించలేదు. వరుసగా కేసులు పెట్టింది. కస్టడీల మీద కస్టడీలు కొనసాగాయి. సుమారు ఇరవై ఆరు రోజుల పాటు posani జైల్లో ఉండిపోవాల్సి వచ్చింది. అయితే posaniకి వైసీపీ అండగా నిలిచింది. న్యాయ సహాయం కూడా అందించింది. కుటుంబానికి జగన్ భరోసా ఇచ్చారు. ఇప్పుడు తనపై నమోదైన కేసుల దృష్ట్యా రాజకీయ అండ ఉండాలని భావిస్తున్నారు posani. అందుకే వైసీపీలో తిరిగి ఎంట్రీ ఇవ్వాలని చూస్తున్నట్లు తెలుస్తోంది. మొత్తానికైతే రాజకీయాల నుంచి తప్పుకున్నానని ప్రకటించిన posaniకి తప్పకుండా పాలిటిక్స్ లో ఉండాల్సిన అనివార్య పరిస్థితి ఎదురైంది. ఆ పరిస్థితిని కల్పించింది కూటమి ప్రభుత్వం.